హాయ్, హలో, నమస్తే. Welcome back to Shannu's kitchen. Shannu's కిచెన్లో ఇవాళ రెసిపీ వచ్చేసి పండు మిర్చి పచ్చడి. ఇది సీజన్ కదండి, ఈ సీజన్లో పండు మిరపకాయలు బాగా వస్తాయి కదా. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే నేను ఈ పండు మిర్చి పచ్చడిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అలా చూస్తేనే మీకు ప్రాసెస్ మొత్తం అర్థమవుతుంది. ఫస్ట్ ఈ పండు మిరపకాయలన్నీ తీసుకుని ఒక పెద్ద బౌల్లో వేసుకుని ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఆ కాటన్ క్లాత్ని కొంచెం తడుపుకోండి. ఈ తడుపుకున్న కాటన్ క్లాత్తో ఈ పచ్చిమిర్చిని అన్నిటినీ ఈ విధంగా తుడవాలి ఒక్కొక్కటిగా, ఎందుకంటే అవి మందులు అవి వేసి పండిస్తారు కాబట్టి ఇలా తుడుచుకోండి. ఇవి కడిగితే కనుక మళ్ళీ బాగా ఆరకపోతే పచ్చడి అనేది పాడైపోతుంది. సో అందుకని ఇలా తడిగుడ్డతో తుడుచుకుంటే కనుక మనకి సరిపోతుంది. ఒకసారి తడిగుడ్డతో తుడుచుకున్న తర్వాత ఇంకా రెండోసారి పొడిగుడ్డతో తుడుచుకుంటూ తొడిమెలన్నీ తీసేయండి. నేను ఈ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యాను. ఒకసారి తడిగుడ్డతో తుడుచుకున్నాను, రెండోసారి పొడిగుడ్డతో తుడుచుకుంటూ తొడిమెలన్నీ తీసేసి వేరే బౌల్లో వేసుకున్నాను. ఇదే విధంగా మొత్తం మిరపకాయలని ఇదే ప్రాసెస్లో పూర్తి చేశాను. ఇప్పుడు వచ్చేసి తొడిమెలు తీసాక ఒకసారి అయితే వెయిట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. వెయిట్ కరెక్ట్గా ఉంటేనే మనకి ఉప్పు, చింతపండు అనేవి కొలతలు బాగా వస్తాయి. సో ఇవి రెండు కవర్స్లో డివైడ్ చేశాను. ఈ రెండు కవర్స్ కలిపి మూడు కేజీల వరకు వచ్చాయి ఈ పండు మిరపకాయలు. ఇంట్లో ఇలాంటి వేయింగ్ మిషన్ లేకపోయినా మీరు బయట ఎక్కడైనా చిన్న షాపుల్లో అయినా మీరు ఈ విధంగా కొలుచుకోవాలి. లేకపోతే మీకు చింతపండు ఎంత తీసుకోవాలి, ఉప్పు ఎంత తీసుకోవాలి అనేది మనకి లెక్క అనేది అర్థం కాదు. సో ఇదైతే మూడు కేజీలు అయింది. ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ కచ్చా పచ్చాగా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నార్మల్గా అయితే రోట్లో దంచి ఆ తర్వాత గ్రైండర్లో వేసుకుంటారు, కానీ ఇక్కడ మాకు అపార్ట్మెంట్లో రోట్లో దంచుకునే ఫెసిలిటీ లేదు కాబట్టి నేను మిక్సీలో ఈ విధంగా ఒక పల్స్ ఇచ్చుకుంటూ స్పూన్తో ఈ విధంగా కలుపుకుంటూ గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని మొత్తం ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి మొత్తాన్ని ఇదే ప్రాసెస్లో వేసుకున్నాను. ఇవి ఒకేసారి గ్రైండ్ అవ్వవు, మనం పల్స్ ఇచ్చుకుంటూ ఆపుకుంటూ మళ్ళీ మూత తీసి కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు కూడా కొలతలతో తీసుకుంటున్నాను. ఈ మూడు కేజీల పండు మిర్చికి ఈ గ్లాస్తో ఐదున్నర గ్లాసుల వరకు తీసుకున్నాను. ఇది వచ్చేసి గిద్ద గ్లాస్ అంటారు కదా, ఆ గ్లాసు, దాంతో ఐదున్నర గ్లాసుల వరకు తీసుకున్నాను. ఈ కళ్ళుప్పుని నేను ఆఫ్టర్నూన్ మొత్తం ఎండలో బాగా ఆరబెట్టుకున్నాను. ఈ పచ్చిమిర్చిలోనే ఈ విధంగా ఉప్పు వేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నాను.
ఇక్కడ ఉప్పుతో పాటు మరో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండు. ఈ మూడు కేజీల పండు మిర్చికి ఏడు వందల యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను. అంటే కిలోకి పావు కిలో లెక్కనైతే తీసుకున్నాను. ఈ చింతపండు కూడా పీచులు కానీ పిక్కలు కానీ ఏమీ లేకుండా క్లీన్ బాగా శుభ్రం చేసుకుని పండు మిరపకాయలు కొంచెం ఉప్పు కొంచెం చింతపండు ఈ లెక్కన వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి మొత్తంగా బాగా కలిసిపోయినట్టు ఉంటుంది. స్పూన్తో కలుపుతూ పల్స్ ఇచ్చుకుంటూ ఆన్ ఆఫ్ చేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. అలా చేస్తేనే ఈ పండు మిరపకాయలు అనేవి గ్రైండ్ అవుతాయి. ఇదే ప్రాసెస్లో నేను మొత్తం మూడు కేజీల పండు మిరపకాయలని మిక్సీలో పల్స్ కొడుతూ కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేశాను. దాంతోపాటు చింతపండు కూడా గ్రైండ్ చేశాను. ఉప్పు కూడా అందులోనే వేసి మూడింటిని ఒకేసారి గ్రైండ్ చేశాను. మూడు కేజీల పండు మిరపకాయలకి ఐదున్నర గిద్దెల కళ్ళుప్పు, ఏడు వందల యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఒక పావు కిలో మామిడి అల్లం తీసుకున్నాను. యాభై గ్రాములు మెంతులు తీసుకున్నాను. మెంతులు వేయించి తీసుకున్నాను. ఇది వచ్చేసి దీని లెక్క. ఫైనల్గా ఒక రెండు రెండు గిద్దెలు వచ్చేసి వేరుశనగ నూనె అయితే లాస్ట్లో వేసుకున్నాను. ఇది దీని మొత్తం క్వాంటిటీ. మొత్తం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మామిడి అల్లం. మామిడి అల్లాన్ని శుభ్రంగా పైన తొక్కంతా తీసేసి బాగా కడిగి ఎండలో ఆరబెట్టుకోండి. ఎండలో బాగా ఆరితేనే మనకి పచ్చడి అనేది బాగుంటుంది. కొంచెం తడున్నా కానీ పచ్చడి అనేది పాడైపోతుంది. వీటిని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఈ పెద్ద జార్లో వేసాను. ఇది అసలు నాకు గ్రైండ్ అవ్వలేదు. సో అందుకని చెప్పేసి నేను దీన్ని చిన్న జార్లో అయితే ట్రాన్స్ఫర్ చేసి అప్పుడు గ్రైండ్ చేసుకున్నాను. ఈ పెద్ద జార్లో ఎన్నిసార్లు స్పూన్తో కలిపి గ్రైండ్ చేసినా కానీ అది ముక్కలు ముక్కలుగానే ఉంటుంది, మెత్తగా పేస్ట్ అవ్వట్లేదు. అందుకని నేను చిన్న గ్రా చిన్న జార్లో అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి మెంతులు, ఒక యాభై గ్రాములు మెంతులు సన్నని మంట మీద వేయించుకొని మెంతుల్ని పౌడర్ చేసుకుంటున్నాను. ఈ పండు మిర్చిలో మెంతులు పౌడర్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది, తప్పకుండా వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఈ పౌడర్ మొత్తాన్ని పచ్చడి మీద వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే జార్లో నేను మామిడి అల్లం అయితే గ్రైండ్ చేస్తున్నాను. ఆ పెద్ద జార్లో అయితే సరిగ్గా గ్రైండ్ అవ్వలేదు కాబట్టి ఇందులోనే వేసి అందులోనే కొంచెం ఈ పండు మిర్చి వేసి గ్రైండ్ చేశాను. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని వేసుకోండి.
ఇప్పుడు ఇందులోనే అల్లం కూడా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఈ అల్లం వచ్చేసి వంద గ్రాములు, పైన తొక్కంతా తీసేసి అల్లం కూడా పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా అల్లం పేస్ట్ని కూడా వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని గ్రైండర్లో వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు కేజీల పచ్చడి కాబట్టి త్రీ బ్యాచెస్లా డివైడ్ చేసుకుని వేసుకున్నాను. ఈ గ్రైండర్లో మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక ఐదు పది నిమిషాల లోపే అయిపోతుంది. మరీ ఎక్కువగా పేస్ట్ చేసినా, మరీ మెత్తగా పేస్ట్ చేసినా కూడా మనకి పండు మిర్చి అనేది బాగోదు. సో అందుకని చెప్పేసి ఒక ఐదు నిమిషాలు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ విధంగా మూడు బ్యాచ్ల వైజ్గా గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా చేత్తో అటు ఇటు కదుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి, అప్పుడే మనకి బాగా అర్థమవుతుంది. జస్ట్ ఒక ఐదు నిమిషాలు గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఒక బ్యాచ్ మొత్తం తీసేసి ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ అయితే మళ్ళీ వేస్తున్నాను. ఈ విధంగా మూడు బ్యాచ్ల వైజ్గా వేసుకుని ఈ పచ్చడిని మొత్తాన్ని ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. తీసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు ఈ పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేరుశనగ నూనె యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నూనె యాడ్ చేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది టే టేస్ట్ మారదు, కలర్ కూడా మారదు, ఇలానే బాగుంటుంది. ఈ విధంగా నేను ఈ గ్లాస్తో ఒక రెండు గ్లాసుల వరకు వేరుశనగ నూనె అయితే వేసుకున్నాను. నూనె వేసుకున్నా కూడా ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఈ నూనె ఈ పచ్చడి మొత్తానికి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని స్టోర్ చేసేసుకోవడమే. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా జాడీలో స్టోర్ చేసుకోండి. మీకు సంవత్సరమైన పచ్చడి అయితే పాడైపోదు. ఈ పండుమిర్చి పచ్చడి కనుక మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అన్ని కొలతల ప్రకారం చాలా హైజీనిక్గా ప్రిపేర్ చేసాం కాబట్టి పచ్చడి అయితే టేస్ట్ చాలా చాలా బాగుంది. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇదండి పండు మిర్చి పచ్చడి. కొలతలతో ఈ విధంగా చేసుకోండి. ఈ పండు మిర్చి పచ్చడి కొలతలని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలనుకుంటే ప్రిపేర్ చేసుకోండి. ఈ పండు మిర్చి పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే షన్నూస్ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఈ పచ్చడి ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching.